తల్లిదండ్రులు కావాలనే మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి సెవెన్ ఎయిట్ టూ ఫైవ్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ జీరో ఫోర్ మొదలు పెడతానే కదా ఇప్పుడు కూడా చెప్తా కదా ఇప్పుడు కూడా చెప్తా కూడా సొంత మీద మాత్రమే అది జరుగుతుంది లేకపోతే ప్రతి ఒక్కరు రాయేస్తాంటే ఉంటారు నాకు అంత గోపు కూడా నశించండి అరవై ఏళ్ళ వయసులో నేను మానుకోవాలని నేను మానుకున్నా కానీ ఎవడో చెప్తేనో ఏదో నాకు ఇబ్బంది జరుగుతుందని నేను అనుకోలే ఒక వాతావరణం తాడపత్రలో ముప్పై సంవత్సరాల నుంచి ఏకచక్రాధిపత్యంగా అక్కడ ఉంటే హింస చూడలేకనే ఒక మార్పు దేవాలనే నేను మార్పు తెచ్చిన తప్ప ఏ విధంగానేది ఏం లేదు ఇంకా నన్ను తాగుండిపోయేవాడు కూడా అనామకుడు కూడా అంత అంటే కన్నించుకుంటే అంత సాహసం అయితే నేను చేయలేదు తిరిగి పట్టే సాహసం కూడా నాకు ఉంది నేను ఆ ఆ వేట మొదలు పెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవతల కూడా ఉండాలి ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా ఇప్పుడు కూడా చెప్తాను చేసుకోండి తెలుగుదేశం కాదు వైఎస్ఆర్ కాదు జనసేన కాదు ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక రెండు మూడు నెలలలో నేను మొదలు పెడతా అది కూడా ఓ రెచ్చగొడతాను కదా నేను చెప్తాను భయపడితే భయపడు తిరిగి పొందా భయపడకుండా ఎదుర్కొన్న వాడే ధైర్యవంతుడు అంటే అతని విజ్ఞప్తికి ఎదురు పెడతా భయపడిపోకుండా ఎదుర్కొంటాడో భయపడి కోలుకుంటాడో అది నేనే మా గవర్నమెంట్ వస్తానే నేను ఎదుర్కొంటా అని చెప్పడం లేదు కదా ఏ గవర్నమెంట్ వచ్చినా నా నెల తర్వాత నేను మొదలు పెడతా చేతనైతే ఎదుర్కోని చెప్తాను అది నేను చెప్తాను నేనే మా గవర్నమెంట్ వస్తానే మేము వీళ్ళు సురవని చెప్పడం అతను కూడా కట్టుకుంటాడు అసలు వాళ్ళ గవర్నమెంట్ ఉంది కాబట్టి వీడు మాట్లాడుతాడు నేను ఖచ్చితంగా ఏ మాట మాట్లాడితే దానికి కట్టుబడి ఉంటాను నేను దాంట్లో ఎలాంటి పరిస్థితుల్లో కట్టుబడికోవాలి ఉన్నాను నేను ఒక రైతు బిడ్డను కాబట్టి నాకు నీ విషయాలు తెలుసు కాబట్టి పంటలో పురుగు పడితే ఏ విధంగా తీసేయాలో రాజకీయాల్లో కూడా భ్రష్టు పడితే ఏ విధంగా తీసేయంలో నాకు బాగా తెలుసు అందుకనే నేను ఈ వర్డు కొడుకు వాడేలేదు లేకపోతే వాడను నేను రైతు బిడ్డను కాబట్టి క్రిమికెట్ కాదు పొలంలో ఏ విధంగా ఉంటే తీసేయడంలో రాజకీయాల్లో కూడా ఏ విధంగా ఇట్లా అడ్డదారులు వచ్చి నానాకి భ్రష్టు పట్టించి అందరినీ రెచ్చగొట్టి ఎంతమంది ప్రజలను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకునే నేనే కాదు దావుండి పోయే వాళ్ళ నేను తండలు తినేకి దావుంట్లో పోయే వాళ్ళ మాటలు పడేకి నేను చీవునేత లేననే వాటికి కాదు